నమస్తే అండి. TT injection మనకి చిన్నప్పుడు పుట్టిన వెంటనే 6వ వారంలో ఒకసారి, 10వ వారంలో ఒకసారి, తర్వాత 14వ వారంలో ఒకసారి ఇస్తారు. తర్వాత మళ్ళీ రెండో సంవత్సరం ఎండింగ్లో, అంటే బాబుకి 2 సంవత్సరాలు నిండిపోయే టైంలో ఒకసారి ఇస్తారు. తర్వాత 5 సంవత్సరాలకు ఒకసారి ఇస్తారు. చూసుకోండి, మీ పిల్లలకి 5వ సంవత్సరంలో కూడా TT ఇచ్చారా లేదా మర్చిపోతుంటారు. యూజువల్గా 5వ సంవత్సరం వచ్చేసరికి బాబుని TT injection ఇవ్వడం మర్చిపోతూ ఉంటారు. ఇచ్చారో లేదో చూసుకోండి. తర్వాత ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి బూస్టర్ డోస్ తీసుకోవాలి. అప్పుడే మనకి మిగతా TT ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు చేసే TT కూడా పనిచేస్తుంది. అంటే 5వ సంవత్సరంలో ఒకసారి TT ఇచ్చిన తర్వాత 15వ సంవత్సరంలో ఒకసారి, 25వ సంవత్సరంలో ఒకసారి, 35వ సంవత్సరంలో ఒకసారి, 45వ సంవత్సరంలో ఒకసారి, ఇలా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మనం TT injection తీసుకోవాలి అందరం కూడా. అయితే ఎప్పుడైనా దెబ్బ తగిలినప్పుడు TT injection తీసుకోవాలా అంటే ఏంటంటే, ఇక్కడ చిన్న క్లీన్ వూండ్, చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, అక్కడ డస్ట్ కానీ డర్ట్ కానీ ఏం లేదు, తుప్పు కానీ అలాంటిది ఏం లేదనుకోండి, ఒకవేళ మీరు TT injection చేయించుకొని 10 సంవత్సరాల లోపే అయితే మీరు TT తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ దెబ్బ పెద్దదనుకోండి, కొంచెం డస్ట్ లేకపోతే తుప్పుతోట లేకపోతే మట్టి అలాంటిది ఏమైనా టచ్ అయింది అనుకోండి, ఒకవేళ మీరు TT injection తీసుకొని 5 సంవత్సరాలు దాటేస్తే, అంటే 5 సంవత్సరాల లోపు అయితే అవసరం లేదు, 5 సంవత్సరాలు దాటితే అప్పుడు కూడా మీరు TT injection తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అండ్ విపరీతంగా దెబ్బలు తగిలేసాయి అనుకోండి, TT ఇంజెక్షన్తో పాటు రెడీమేడ్ యాంటీబాడీస్, ఆల్రెడీ రేబీస్లో చెప్పాను కదా, ఇమ్యూనోగ్లోబులిన్స్ అని ఉంటాయి, అవి కూడా తీసుకోవాల్సి వస్తుంది ధనుర్వాతం రాకుండా. Okay, thank you.